బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి. కేంద్ర రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి అధిక శాతం నిధులు కేటాయించాలని, ప్రభుత్వ విద్యను కాపాడాలనే ఉద్దేశంతో అఖిల భారత విద్యార్థుల వేదిక, అఖిల భారత విద్య పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మరి మంత్రులకి, ముఖ్యమంత్రులకి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇదంతా కూడా బడ్జెట్ కాలం, దేశ భవిష్యత్తు అంతా కూడా మరి కేంద్ర రాష్ట్ర బడ్జెట్ల మీద ఆధారపడి ఉంటుంది. ఈ దేశంలో ఎక్కువ శాతం విద్యార్థులందరూ కూడా ప్రభుత్వ రంగంలోనే చదువుకుంటున్నారు. కార్పొరేట్ ప్రైవేట్ రంగంలో విద్యార్థులు తక్కువ శాతం చదువుకుంటున్నారు. ప్రభుత్వం విద్యను కాపాడవలసిన అవసరం ఉంది. ఎందువల్లంటే ఉపాధి, అదేవిధంగా అందరికీ సమానం కలిగిన విద్యా విధానం కావాలని దేశవ్యాప్తంగా పీడిఎస్ సంస్థ పోరాటం చేస్తుంది. అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో కేంద్ర బడ్జెట్ లో పది శాతం, రాష్ట్ర బడ్జెట్ లో ఇరవై శాతం నిధులు తప్పనిసరి కేటాయించాలా. ఎందుకంటే బ్రెజిల్ కానీ, లేదా క్యూబా కానీ, వెనిజులా కానీ, మైక్రోసినియా కానీ లాంటి దేశాల్లో విద్యారంగానికి పద్నాలుగు శాతం వరకు వాళ్ళు నిధులు కేటాయిస్తున్నారు. మన దేశంలో మరి రెండు పాయింట్ ఐదు ఏడు శాతం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు కేటాయించారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో రెండు పాయింట్ ఐదు ఒక శాతం తగ్గించేసింది కేంద్ర ప్రభుత్వం. అంటే విద్యార్థులు ఈ దేశంలో సమసమాజ నిర్మాణం కోసం, ఒక శాస్త్రీయ ఆలోచన కోసం ముందుకు రావాలంటే మరి ప్రయోగాలు అంటే దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే భావభావాలతో దేశ భవిష్యత్తు కాపాడుకోవాలంటే తప్పనిసరిగా విద్యా విధానం అత్యున్నతమైంది. విద్యారంగమే ఈ దేశ భవిష్యత్తుని నిర్మాణం చేసేది. అందుకోసం కేటాయించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా మరి వాళ్ళు నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చారు. అందులో పాఠ్య పుస్తకాల్లో చరిత్రని వక్రీకరించి ఈ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం మరి రాస్తుంది. అందులో భాగంగానే మతాలకు సంబంధించి సిలబస్ కూడా బోధిస్తుంది. అవన్నీ కూడా రద్దు చేయాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇంటర్మీడియట్ అంటే ఇంటర్మీడియట్ వరకు ఆరు నుంచి పన్నెండో తరగతి వరకు ప్రతి విద్యార్థికి బాలబాలికలకు సైకిల్ పంపిణీ చేయాలని, అదేవిధంగా గతంలో మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు అమ్మఒడి కానీ, విద్య దీవెన కానీ, వసతి దీవెన లాంటి పథకాలు మరి విద్యార్థులకు అందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలా. నేటి వరకు కూడా ఆ నిధులను కేటాయించలేదు. పాత బకాయిలు కొత్త బకాయిలు కలిపి ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణం విడుదల చేయాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా అమ్మఒడి అందరికి ఇస్తారని మరి ఎన్నికల మేనిఫెస్టో కూటమి ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఎన్నికల మేనిఫెస్టో కూడా పూర్తిగా అమలు చేయకుండా ఈ విద్యా సంవత్సరం మేము ఇవ్వలేమని వారు చేతులు ఎత్తేశారు. తక్షణం ప్రతి విద్యార్థికి అమ్మఒడి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వంలో ప్రభుత్వ రంగంలో ఏదైతే మరి తల్లిదండ్రుల కమిటీ ఉంటుందో అదే విధంగా కార్పొరేట్ ప్రైవేట్ రంగంలో కూడా తల్లిదండ్రుల కమిటీ, ఒక ఫీజుల నియంత్రణ కమిటీ ఒకటి తప్పనిసరిగా ఉండాలి. ప్రభుత్వం ఫీజుల నియంత్రణ కమిటీని పంతొమ్మిది వందల తొంభై నాలుగు రెగ్యులేటరీ ఆధార్ ప్రకారంగా కొత్తగా ఒక జీవో జారీ చేసి ఫీజుల నియంత్రణ చట్టం చేయాలి. ఎందుకంటే కార్పొరేట్ ప్రైవేట్ రంగంలో విపరీతమైన ఫీజులు పెరిగిపోయాయి, తల్లిదండ్రులు అప్పులు చేసి కడుతున్నారు ఫీజులు. ఈ నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని అడుగుతున్నాం. అదేవిధంగా మరి ప్రభుత్వ పాఠశాలలో టీచర్లు లేక, అదేవిధంగా మరి కాలేజీల్లో లెక్చరర్ లేక, యూనివర్సిటీలో ప్రొఫెసర్ లేక చాలా యూనివర్సిటీలన్నీ కూడా మరి కనుమరుగయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఆ యూనివర్సిటీలో సంబంధించి ఏదైనా ఒక వైస్ ఛాన్సలర్ నియమించాలంటే బీసీ అంటే గవర్నర్ స్థాయి హోదా కలిగిన ఆ పద్ధతిలో ఉండాలని ఈ రోజు తీసుకొచ్చారు. అంటే గవర్నమెంట్ గవర్నర్ నియమించాలా, ఆ గవర్నర్ హోదా ఉండాలా, అవంతా కూడా భర్తీలోనే సంబంధించి అంటే యూనివర్సిటీలు కూడా రాజకీయాలు ప్రవేశించే యూనివర్సిటీలో రాజకీయాలను కూడా రద్దు చేసి ఓ ప్రగతిశీలమైన భావజాలం కలిగేటట్టు ఉండాలని, మేధావుల్ని వైస్ ఛాన్సలర్ గారు నియమించాలని, అదేవిధంగా ఏదైతే పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకానికి నిధులు కేటాయించాలని, కనీస సౌకర్యాలు విద్యార్థులు కల్పించాలని, అదేవిధంగా ప్రభుత్వం ఇరవై ఇరవై శాతం ఆదర్శ పాఠశాలలు అన్నారు, ఎనభై శాతం అనాథ పాఠశాలలు అన్నారు. ఆ విధానాన్ని రద్దు చేసుకోవాలి. ప్రభుత్వం అనాథ పాఠశాల ఎనభై శాతం అంటే ఆ విధానాన్ని ప్రభుత్వం రద్దు చేసుకుని ఇరవై ఎనభై శాతం ఆదర్శ పాఠశాల పెడితే విద్యార్థులు అందరూ కూడా చదువుకోవడానికి ముందు రావడానికి అవకాశం ఉంటది. దానికోసమే రాష్ట్ర వ్యాప్తంగా ఒక బలమైన ఉద్యమాలు ఈ పీడిఎస్, ఏపీటీఎఫ్, అదే డిటిఎఫ్ సంఘాలతో ఒక బలమైన పోరాటాలు మేము నిర్మాణం చేస్తామని మేము కోరుతున్నాం.
ఓకే.
కేంద్ర బడ్జెట్ లో విద్యారంగానికి అధిక శాతం నిధులు కేటాయించాలని, ప్రభుత్వ విద్యను బలోపేతం చేయాలని కోరుతూ దేశవ్యాప్తంగా అఖిల భారత విద్య పరిరక్షణ కమిటీ మరియు అఖిల భారత విద్యా హక్కుల వేదిక సంబంధించి ఇది గత నలభై సంవత్సరాల నుంచి కూడా విద్యార్థుల హక్కుల కోసం పనిచేస్తున్నాయి. ప్రధానంగా రాష్ట్ర కేంద్ర బడ్జెట్లో విద్యారంగానికి ప్రభుత్వాలు మరి నిధులు కేటాయించక విద్యారంగం అనేక ఇబ్బందులు పడుతుంది. అందులో భాగంగా విద్యార్థులకు అందరికీ క్వాలిటీ ఎడ్యుకేషను, అందరికీ విద్య, అందరికీ ఉపాధి అనేది విద్యారంగంలో కనిపించడం లేదు. అందువల్లే విద్యారంగం దేశంలో చాలా సంక్షోభంలో ఉంది. ఎందువల్లంటే బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం. ఎందువల్లంటే పంతొమ్మిది వందల అరవై ఆరులో కొఠారి కమిషన్ భారతదేశ విద్యారంగానికి ఆరు శాతం నిధులు కేటాయించాలని ఆయన పంతొమ్మిది వందల అరవై ఆరు చెప్తే, మరి ఏడు శతాబ్దాలు దాటినా కూడా నేటి వరకు పాలకులు విద్యారంగానికి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలకు సంబంధించి చూసుకుంటే రెండు పాయింట్ ఐదు ఏడు శాతం మరి జీడిపిలో బడ్జెట్ నిధులు కేటాయించారు. గత సంవత్సరం పాలకులు రెండు పాయింట్ ఐదు ఒకటి సంబంధించి తగ్గించేశారు. అంటే ప్రతి సంవత్సరం కూడా బడ్జెట్ లో, కేంద్ర బడ్జెట్ లో తగ్గించేయడం వల్ల మరి విద్యారంగం అనేది సంక్షోభానికి గురవుతుంది. ఎందువల్లంటే విద్యార్థులకి విద్య సరైన విద్య అందడం లేదు, పాఠశాలలో ఉపాధ్యాయులు లేకపోవడం ఉండడం లేదు, అదేవిధంగా యూనివర్సిటీలో ప్రొఫెసర్లు లేకపోవడం లేదు. అదేవిధంగా మరి ఏదైతే జూనియర్ కాలేజీలో ప్రిన్సిపల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అంటే బోధన బోధనేతర సిబ్బంది సంబంధించి కూడా ఏదైతే ఉందో ఆ నిధుల కేటాయింపులో ప్రభుత్వాలు మరి బడ్జెట్ లో నిధులు లేకపోవడం వల్ల అనేక సమస్యలు విద్యారంగం ఎదుర్కొంటుంది. ఈ సమస్యలు పరిష్కారం చేయాలంటే విద్యారంగంలో తప్పనిసరిగా దేశ జీడిపిలో సంబంధించి కేంద్ర బడ్జెట్ లో సంబంధించి పది శాతం, రాష్ట్ర బడ్జెట్ లో ఇరవై శాతం నిధులు కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందువల్లంటే రాష్ట్ర బడ్జెట్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో పన్నె వాళ్ళు కేటాయించింది పన్నెండు పాయింట్ ఐదు ఏడు శాతం కేటాయించారు. అదేవిధంగా పన్నెండు పాయింట్ ఒక శాతం నిధులు కేటాయించారు. కేంద్ర బడ్జెట్ లో రెండు పాయింట్ ఐదు రెండు పాయింట్ మూడు కింద ఉంది. ఇది మొత్తం చూసుకుంటే బ్రెజిల్ లేదా క్యూబా, ఇతర దేశాల్లో, చీలి లాంటి దేశాల్లో పద్నాలుగు శాతం వరకు ఉంది. అంటే ఆ జీడిపిలో అధిక శాతం విద్యకి వైద్యానికి ఖర్చు పెడుతుంటే భారతదేశంలో పాలకులు విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. దీనివల్ల భవిష్యత్తు తరాలు విద్యారంగంలో విద్యార్థులందరూ కూడా విద్యకు దూరం అవుతున్నారు. అందుకే బాల కార్మిక ఏదైతే బాల కార్మిక అవస్థ దేశంలో ఇంకా పెరిగింది. అంటే బాల కార్మిక నిర్మూలన చేయాలంటే తప్పనిసరిగా పాలకులు విద్యారంగానికి నిధులు కేటాయించాలి. అందరికీ ఉపాధి, అందరికీ ఉద్యోగాలు, అందరికీ భద్రత, విద్యార్థులందరికీ సమాన విద్య. అదేవిధంగా నేడు మరి ప్రభుత్వాలు ఏదైతే గత ప్రభుత్వం అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ అటువంటి పథకాలు పెట్టింది. అవన్నీ కూడా గతంలో పాత బకీలు మూడు వేల నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు గత ప్రభుత్వం ద్వారా, ఈ ప్రభుత్వం ఒక అనా పైసా కూడా రిలీజ్ చేయలేదు. గత పాలకులు చేసిన ఏవైతే విధానాలు ఉన్నాయో నేనున్న అధికారంలో ఉన్న ప్రభుత్వాలు కూడా చేస్తున్నాయి. ఈ రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒకసారి ఆలోచించాలా? మీరు ఈ రాష్ట్రంలో రాష్ట్ర బడ్జెట్ లోనే అదేవిధంగా కేంద్ర బడ్జెట్ లోనే విద్యారంగానికి అధిక అధిక శాతం నిధులు కేటాయించేలాగా మీరు ప్రయత్నాలు చేయాలి. అదేవిధంగా గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదా ఇస్తానని కేంద్ర ప్రభుత్వం పది సంవత్సరాలు ఇస్తానని హామీ ఇచ్చారు, అది నిలబెట్టుకోలేదు. అదేవిధంగా విశాఖ ఉక్కు పరిశ్రమకి అధిక శాతం నిధులు కేటాయించాలి. రాష్ట్రంలో యూనివర్సిటీలు ఉన్నాయి, మెడికల్ యూనివర్సిటీలు కానీ అగ్రికల్చర్ యూనివర్సిటీ, అనేక యూనివర్సిటీలు ఉన్నాయి. ఆ యూనివర్సిటీలో ప్రొఫెసర్ పోస్టులు భర్తీ లేక ఆ యూనివర్సిటీలో ప్రొఫెసర్లు వైస్ ఛాన్సలర్ నియామకానికి కూడా గవర్నర్ హోదా కలిగి ఉండాలని, గవర్నర్ నియామకాలు చేయాలని ఒక ప్రతిపాదన తెచ్చారు. అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ విద్యారంగం మీద ఓ బలమైన ఒత్తిడి వస్తుంది. ఎందువల్లంటే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఇరవై నూతన జాతీయ విద్యా విధానం సంబంధించి తీసుకొచ్చిన దాంట్లో వాళ్ళ పాలకులు విద్యను కాషాయీకరణ చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజున సిలబస్ ను మారుస్తున్నారు. అంటే మతాలకు అనుకూలంగా, కులాలకు అనుకూలంగా విద్యా విధానం తయారైంది. దాని కాకుండా ఒక శాస్త్రీయమైన లౌకికవాదమైన సమసమాజ స్థాపన కలిగిన విద్యా విధానం కావాలా, ఒక దేశభక్తి కలిగిన విద్యా విధానం కావాలంటే తప్పనిసరిగా బడ్జెట్ లో అధిక శాతం నిధులు కేటాయించాలి. అదేవిధంగా.